Welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే వచ్చేసి స్నో వరల్డ్ అండి. సమ్మర్ హాలిడేస్లో వెళ్ళాం. వీడియో అప్లోడ్ చేయడం చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దు. స్నో వరల్డ్లో ఇదంతా లోపల ఫుడ్ సెక్షన్ అనమాట. టికెట్స్ ఆ పక్కన ఇస్తారు. టికెట్ క్లిప్ మిస్ అయింది కౌంటరు. మేమైతే టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళాం అనమాట. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. టికెట్ ప్రైస్ వచ్చేసి పిల్లలకైతే 750, పెద్దవాళ్ళకైతే 850 అండి. ఇది వచ్చేసి లోపల అంతా స్నోతో ఒక 1 అవర్ షో జరిగిద్ది. షో కాకుండా వేరే గేమ్స్ అవి ఉన్నాయి, అవి చూడడానికైతే 650 అంట, పిల్లలకి 550 అంట. అలా ఎందుకు ఇంత దూరం వచ్చి స్నో వరల్డ్ది అది చూడకపోతే ఏం బాగుంటుందని చెప్పి ఇంకా పిల్లలందరూ ఎంజాయ్ చేస్తారని మా వదిన, మా మేనగోడలు, మా అబ్బాయిని తీసుకొని అయితే వెళ్ళాము. అసలు బాగా ఎంజాయ్ చేసాం. మా అల్లరి రచ్చ అంతా ఇంత కాదనమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అక్కడ అన్ని స్వెటర్లు, తలకి టోపీ, చేతులకి గ్లౌజెస్, సాక్స్ అన్నీ ఇచ్చి అన్నీ బుడబుక్కలలో వేసుకొని రెడీ అయ్యామన్నమాట. మాకు మేమే చూసి కొత్తగా ఉన్నాము. ఇదంతా ఒక లోపల సెక్షన్ అనమాట. వేసుకొని ఇక్కడ రెడీగా ఉంటే అటుపక్క డోర్ తీస్తారు, మనం లోపలికి వెళ్ళాలన్నమాట. ఈలోగా రెడీ అయ్యి మేము కొన్ని పిక్స్, వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకోటి ఎలా ఉన్నామో చూడండి. మేమైతే మా వదిన చూడండి నన్ను ఏడిపిస్తుంది వీడియో తీస్తున్నానని చెప్పి వెనకాల చేతులు అవి పెట్టి. ఇగోండి మా వాళ్ళు వీడియో తీస్తానంటే నాకు కథలు పడుతున్నారు, నాటకాలు చేస్తున్నారు అనమాట. వీడియోకి రావట్లే మా మేనగోడళ్ళు. తర్వాత ఇదిగోండి ఇటు నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. ఎక్స్పీరియన్స్ సూపర్ ఉందండి. నేను లోపల చలికి ఎక్కువ క్యాప్చర్ చేయలేకపోయాను, కానీ ఆ గ్లౌజెస్ తీస్తుంటే చలికి చెయ్యంత బీసిపోతుంది అనమాట. అందుకని ఎక్కువ క్యాప్చర్ చేయలేకపోయాను. ఇదంతా లోపల అండి. ఇది ఒక రోప్ లాంటిది, ఎక్కచ్చు పైకి. అదొక గేము, పైనుంచి ఇలా స్లైడ్లా జారేది ఒకటి. ఆగు అక్కడ పక్కన కేబుల్స్ ఉన్నాయండి. అదొక రౌండ్ ఒక 5 సెకండ్స్ అట్లా తిప్పుతున్నారు. అక్కడ హౌస్లా షేప్ ఉంది కదండి, అందులోంచి అయితే ఒక 15 మినిట్స్ అయిన తర్వాత స్నో వదిలారండి. అసలు అదైతే చూడాలి, అసలు చాలా బాగుంది. అది క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను కానీ నేను తీయలేకపోయాను. చలికి చెయ్యంత బిగుసుకుపోయి మా వాళ్ళు ఆటలు మొదలుపెట్టేశారు, తీయలేకపోయాను అనమాట. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. ఇందులోంచేనండి స్నో అయితే వదిలారనమాట ఆ హౌస్లో ఉండి. అదైతే అసలు చాలా బాగుందండి. మొత్తం 1 అవర్ షో అనమాట. ఇది రెయిన్ డ్యాన్స్ కూడా ఉందన్నమాట, పిల్లలు డ్యాన్స్ అది వేయడానికి. ఇది కూడా చాలా బాగుంది. ఎక్కువ క్యాప్చర్ చేయలేకపోయా చలికి గ్లౌజెస్ అప్పుడే ఆల్రెడీ మా వాడు స్టార్ట్ చేసాడు, అమ్మ చలేసేస్తుంది వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని. 1 అవర్ కన్నా ఇంకా కొంచెం ముందే మేమైతే బయటకు వచ్చేసాం. అందరూ సూపర్గా ఎంజాయ్ చేశారు. సమ్మర్లో వెళ్తే చాలా బాగుంటుందండి. అది అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాక అద్దాల షో. ఇక్కడైతే వీడియో ఎక్కువ తీయనివ్వలేదు, చిన్న క్లిప్పే క్యాప్చర్ చేశాను అనమాట. మా వాళ్ళు గుడ్డోళ్ళల్లో ఎత్తుకుంటే ఈ గేమ్ అయితే మాకు చాలా ఫన్నీగా చాలా బాగుంది. ఆ తర్వాత ఈ పక్కన వచ్చేసి ఇది అంతా ఏంటబ్బా అనుకున్నాం కానీ వాల్ డెకరేషన్ ఏమో అని, కానీ ఇక్కడ కూడా చాలా బాగుందండి. ఈ లోపల కూడా 2-3 యాక్టివిటీస్ ఉన్నాయి.
సూపర్గా ఉంది. ఆ కింద టేబుల్స్ చెక్కవి అవన్నీ చాలా బాగా వేశారు. మా వాళ్ళు అందరూ చూస్తున్నారు అనమాట. ఇగోండి పెయింటింగ్స్ అయితే ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగున్నాయి. ఇగోండి చెక్కవి టేబుల్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. వీటి మీద కూర్చొని మా వాళ్ళు కొంచెం ఫోటోషూట్ అయితే స్టార్ట్ చేశారనమాట. అది అయిపోయిన తర్వాత ఇవి చూసారా, జిమ్ము, బాత్రూమ్ ఇవన్నీ తిరగేసి ఉన్నాయి. దీంట్లో ఇదే పెద్ద ఫన్నీ ఇన్సిడెంట్ అనమాట. మేమైతే నవ్వుకోలేక చచ్చిపోయాం అనమాట. అన్నీ తిరగేసి ఉన్నాయి. మనం రొటేట్ చేసి చూడాలి. రొటేట్ చేసిన పిక్స్ కొన్ని మధ్యలో యాడ్ చేస్తాను చూడండి. ఇది జిమ్ము, రొటేట్ చేసి చూసుకోవాలి. వాళ్ళే పిక్స్ ప్రొవైడ్ మన ఫోన్లో పిక్స్ తీసి మనకి ఎంతసేపు కావాలంటే అంతసేపు చూస్తున్నారు. ఇది కిచెన్ అనమాట. కిచెన్ కూడా రివర్స్లో ఉంది, మనం రొటేట్ చేసి చూడాలి మొత్తం. ఇది వచ్చేసి ఇదిగోండి ఏమంటారు మ్యూజిక్ రూమ్ అనమాట. మా వాళ్ళు చూడండి, మా వాళ్ళు రచ్చ, మా వదిన మా పిల్లలు రచ్చ అసలు మామూలుగా లేదు. అసలు గోల గోల చేశారు. అన్న అన్న పార్టీ అని పాట పాడుతా గోల గోల చేసారు అనమాట. అన్ని ఇన్స్ట్రుమెంట్స్. ఆ పక్కన అబ్బాయి వచ్చేసి మా పిల్లలు ఎక్కడ పీకేసేస్తారేమో అని ఒకసారి అరిచిపోయిండు. అంత రచ్చ చేశారనమాట మా వాళ్ళు. ఇంకా మేము మంచిగా వీడియో అయితే దిగేసి చక్కగా ఇంగోండి అన్నీ చూపిస్తున్నాను మీకోసం. ఇది బాత్రూమ్ ఏరియా అనమాట. బాత్రూమ్ అంతా ఇంకా మా వదిన అయితే ఇక్కడ బ్రష్ చేసేసి మొహం కడిగేసి అన్నీ చూపించేస్తుంది మనకి. ఇవి రొటేట్ చేసుకొని చూసుకుంటే ఎంత ఫన్నీగా అనిపించింది మాకే. ఇది ఒక బెడ్రూమ్ అనమాట, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి రొటేట్ చేస్తే మనకి ఇట్లా ఉంటుంది అనమాట, మన రివర్స్గా ఉన్నట్టు కనిపిస్తుంది మొత్తము. ఇది కూడా అంతే. ఇది కూడా ఏదో డ్యాన్స్ పార్ట్ ఏరియా అనుకుంటే రివర్స్ చేసి అట్లా చూసుకోవాలి. కొన్ని పిక్స్ అయితే వాళ్ళే రొటేట్ చేసి మనకు చూపించారు. ఒక అబ్బాయి అయితే చాలా ఓపికగా మా అల్లరి రచ్చ అంతా భరించి చాలా బాగా వీడియోస్ తీశాడు అబ్బాయి. అక్కడ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటున్నారు, వాళ్ళే వీడియోస్ తీసి మనకు చూపిస్తున్నారు అనమాట. చూడండి ఎంత బాగుంది అసలు, బాగా అనిపించింది మాకు. మేమే బాగా ఫుల్గా ఫన్గా ఎంజాయ్ చేసాం అనమాట. మా యాషాలు అంతా ఇంత కదా. ఈ బాబాయ్ కష్టపడి మాకు ఫొటోస్ వీడియోస్ తీశాడు. ఇదంతా హాల్ అనమాట. హాల్లో సోఫా అవన్నీ ఉన్నాయి. ఇది అయిపోయి బయటకు వచ్చేసిన తర్వాత ఇంకొక 3D effects అయితే ఉన్నాయి అన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయండి పిక్స్ అది తీసుకోవడానికి. దెయ్యాల ఏరియా, ఫారెస్ట్ అవన్నీ రూమ్స్లో ఉన్నాయి, అవి కూడా చూసామన్నమాట. అసలు ఒక ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే అండి. పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. అసలు చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ వాళ్ళు అసలు నిజంగా రియల్గా ఉన్నట్టే ఉన్నాయండి ఆ పిక్స్ అన్నీ. మేము కూడా కొన్ని దిగామన్నమాట. ఇదిగోండి అసలు రియల్గా ఉన్నట్టు అది అయిపోయి దెయ్యాల కోట అన్నాను కదండి, ఇదే. ఇక్కడికి వెళ్ళినప్పుడు మా పిల్లల రచ్చ చూడాలండి అసలు అంతా ఇంత కాదు. వాళ్ళు భయపడిపోయి మమ్మల్ని భయపెట్టేసి గోల గోల అరుపులు అరుపులు అసలు ఎట్లా చేశారంటే అట్లా చేశారు. అవి బొమ్మలేనమ్మా ఏం కాదు చూడ్డానికి అని అంటే ఆ సౌండ్స్కి వాటికి వాళ్ళకి ఏదో అయిపోయినట్టు, ఎవరో వచ్చి మీద పడిపోతున్నట్టు అంత గోల చేశారు. ఇది కూడా చాలా బాగుందండి అసలు. మా అరుపులు గోల వింటే మీకే అర్థమైద్ది అనమాట మేము ఎంత ఎంజాయ్ చేసామో.
మొత్తానికి సూపర్గా ఎంజాయ్ చేసాం. వీడియో అయితే పెట్టడం లేట్ అయిపోయిందండి. సమ్మర్లో తీసింది ఇప్పుడు పెడుతున్నానని ఏమనుకోవద్దు, ఎడిటింగ్ చేయడం అవ్వలేదు. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి, షేర్ చేయట్లేదు. కామెంట్ కూడా పెట్టండి. మీరు కామెంట్ పెడితేనే కదా నాకు కూడా కొంచెం బూస్టప్గా ఉంటుంది, ఇంకా కొంచెం మంచి వీడియోస్ ఏమన్నా తీయడానికి నాకు ఉంటుంది. నా వీడియోస్ మీకు నచ్చితాయో లేదో కూడా తెలియాలి కదా నాకు కూడా. ఇది ఫారెస్ట్ రూమ్ అండి. మొత్తం ఫారెస్ట్ ఏరియాలో ఎలా ఉంటుంది అట్లా ఉన్నట్టు పెట్టారనమాట. ఆ సౌండ్స్, ఎఫెక్ట్స్ ఇవి చూడడానికి కూడా మా వాళ్ళు రచ్చ చేశారండి. ఏది ప్రశాంతంగా చూడని వాళ్ళు, ఆ గోలే సరిపోయిందండి మాకైతే. మొత్తానికి మేమైతే బాగా ఎంజాయ్ చేసాం మా వదిన పిల్లలతోటి, సూపర్గా ఎంజాయ్ చేసాం. ఇది చూసి బయటకు వచ్చేసిన తర్వాత పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ అవి కూడా ఉన్నాయి. ఇవి ఒక 10 నిమిషాలు 10 నిమిషాలు చూపించారనమాట మనకి. ఇదంతా చాలా బాగుంది అసలు చూడటానికి.
ఏముండయి.
ఇదిగోండి ఆ సౌండ్స్కి ఎఫెక్ట్స్కి నిజంగా ఫారెస్ట్లో ఉన్నామా అనిపించింది.
ఉండు, లైట్ వచ్చింది చూద్దాం.
బయటకు వచ్చేసిన తర్వాత పిల్లలు ఆడుకోవడానికి చెస్ గేమ్స్ అట్లాంటివి ఉన్నాయి చూసారా.
అయ్యో చీకటి.
చెస్ ఎంత పెద్దగా ఉందో. వాళ్ళు వెళ్ళిపోయాక మా పిల్లలు కూడా రచ్చ స్టార్ట్ చేశారు. ఇవి కూడా ఎక్కడ పీకేస్తారో అని చెప్పి ఆ అబ్బాయి వచ్చి మళ్ళీ అరిచాడు అనమాట. మళ్ళీ ఇవతలకు వచ్చేసి గేమ్ ఏరియాకి వచ్చేసారు. ఇది 5 years లోపు పిల్లలకి పెద్దవాళ్ళు చూస్తుంటే పిల్లలు డిస్టర్బ్ చేయకుండా ఉండడం కోసమో దేనికోసమో అయితే గేమ్స్ అయితే పెట్టారు పిల్లలకి కూడా. చాలా బాగుంది గేమ్ వరల్డ్ అంతా సూపర్గా ఉందండి. మా వాడిని రిక్వెస్ట్ చేస్తే ఖాళీగా ఉందని చెప్పి మా వాడు వెళ్ళి కాసేపు ఆడాడు అనమాట. బాల్స్, జారుడు బల్ల అవన్నీ చాలా ఉన్నాయి గేమ్స్ లోపల. పిల్లలకి కిడ్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, చిన్నపిల్లలు కూడా. అసలు సూపర్గా ఉన్నాయి గేమ్స్ అన్నీ. అసలు చూడవలసిన ప్లేసేనండి. ఎంత ఇదిగా చెప్తున్నా అంటే ఒకసారి మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి. గేమ్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇవన్నీ చూసుకొని మెల్లగా తాయితీగా ఇంకా వచ్చేసాము. లేట్ అయిపోతుందని టైం అయిపోయాక వచ్చేసిన తర్వాత మా వాళ్ళు సచివాలయము, పార్కు అవన్నీ చూస్తూ ఉంటే ఇంకొచ్చే దారే కదా అని చెప్పి సచివాలయం దగ్గర ఆగి కొన్ని పిక్స్ వీడియోస్ అయితే తీసుకొని పక్కనే ఉన్న పార్క్ అయితే వెళ్ళామండి. లుంబిని పార్క్ ఏమో అంటారు కదా, అక్కడికి వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసి అట్లా అట్లా అటు ఇటు తిరిగి కొంతసేపు పార్క్ అంతా చూసి కాసేపు అలా అలా టైం స్పెండ్ చేసాం పిల్లలతో. కాసేపు కూర్చున్నాం అనమాట. ఇదంతా వాటర్ భలే వస్తుందండి. ఇదివరకు పిల్లల్ని ఆడుకొని ఇచ్చేవాళ్ళు, మరి ఇప్పుడు ఆడుకొని ఇవ్వట్లేదో ఏమో మరి. ఇక్కడ అంతకుముందు వెళ్ళినప్పుడైతే పిల్లలు ఆడుకున్నారు, ఈసారి అయితే వెళ్ళనివ్వలేదు లోపలికి. ఆ తర్వాత బోట్స్ చూస్తా ఉంటే యువతలకు వచ్చాము. నా వెనకాల సీరియల్ ఆర్టిస్ట్ ఆవిడ, నేను కూడా గమనించలేదు వీడియో తీస్తుంటే. ఇదివరకు 3 9 సీరియల్లో వచ్చే డమ్మక్క క్యారెక్టర్ చేసేదనమాట ఆవిడ. ఇగోండి బుద్ధ పార్క్ దగ్గరికి అలా బోట్లోకి వెళ్ళొచ్చంట బుద్ధుడి దగ్గరికి. మా పిల్లలు వెళ్దామని గోల చేశారు, కానీ ఇంకా చీకటి పడిపోతుంది, లేట్ అవుతుందని చెప్పి ఇంకా మేమైతే వచ్చేసాం. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. కొంచెం కామెంట్ కూడా చేయండి, మంచి బూస్టప్.